కౌన్సిల్ జనరల్ శ్రీకర్ రెడ్డి ఫీనిక్స్ ని సందర్శించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రతినిధులతో కలిసి ఇండియా ఫీనిక్స్ ద్వైపాక్షిక సంబంధాల మీద చర్చించారు. అలాగే ఆరిజోనాలోని స్టూడెంట్స్తో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా టీవీ నైన్తో ఫీనిక్స్ పర్యటనపై స్పందించారు.
ఇండియన్ కాన్సులేట్ జనరల్ శ్రీకర్ రెడ్డి గారు ప్రస్తుతం నాతో ఉన్నారు. మనందరికీ తెలిసినట్టుగా శ్రీకర్ రెడ్డి గారు ఫైవ్ స్టేట్స్ని రిప్రజెంట్ చేస్తూ అందులో భాగంగా ఈ రోజు ఫీనిక్స్కి వచ్చారు. సో మనం చూడొచ్చు బ్యాక్గ్రౌండ్లో ఏసీ స్టూడెంట్స్తో ఇప్పుడే చిట్ చాట్ అండ్ ఇంటరాక్షన్ అంతా కంప్లీట్ అయింది. శ్రీకర్ రెడ్డి గారు నమస్తే అండి. సో ఇక్కడ మన తెలుగు పర్సనాలిటీని కలిసినందుకు నిజంగా చాలా గ్రేట్ ఫీలింగ్ అండ్ అద్భుతంగా అనిపిస్తోంది. సో ఎలా అనిపిస్తోంది? I think మీరు ఫస్ట్ టైం ఫీనిక్స్ వస్తున్నారని విన్నాను. You are here in a right time అని చెప్పొచ్చు, mean according to weather and all. So ఎలా అనిపిస్తుంది?
మొదటగా టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇండియన్ స్టూడెంట్స్ని అరిజోనా స్టేట్ యూనివర్సిటీలో కలిశాను. చాలా ఆనందంగా ఉంది. నేను కౌన్సిల్ జనరల్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా ఫినిక్స్ అరిజోనా వచ్చాను. నేను ఇక్కడ మూడు రోజుల కిందట వచ్చాను. చక్కగా ఇక్కడ చాలా ఇక్కడ గవర్నర్ హాబ్స్ని, అలాగే ఇక్కడ మేయర్ గయగోని, అలాగే ఇతర ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ని కలవడం జరిగింది.
సో మీకు ఒక చిన్న విషయం చెప్తాను, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. వీళ్ళందరూ అరిజోనా స్టేట్ యూనివర్సిటీని ముద్దుగా ఆంధ్ర స్టేట్ యూనివర్సిటీ అని పిలుచుకుంటూ ఉంటారు, జోక్స్ అపార్ట్. సో శ్రీకర్ రెడ్డి గారు, సో మీ స్కెడ్యూల్లో భాగంగా మీరు గవర్నర్ని కూడా కలవటం జరిగింది నిన్న. So what is the main purpose of you being here and గవర్నర్ని కలిసి ఏం మాట్లాడారు అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అరిజోనాకున్న ఇండియాకి ద్వైపాక్షిక సంబంధాలు పెంపొందింపజేయాలని వచ్చాను. ఇక్కడ ముఖ్యంగా చాలా ఇప్పుడు మనకు ఎడ్యుకేషన్ ఒకటి it's very important partnership between state of Arizona and India. ఇక్కడ మొత్తం ఓవరాల్ ఈ అరిజోనా స్టేట్ యూనివర్సిటీ కాకుండా వేరే యూనివర్సిటీస్ అన్నీ కలుపుకుంటే ఒక పదకొండు వేల నుంచి పన్నెండు వేల మంది ఇండియన్ విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. అలాగే ఇక్కడ చాలా మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇండియన్ కమ్యూనిటీ కూడా ఈ మధ్యలో చాలా వాళ్ళ సంఖ్య పెరిగిపోయి ఇప్పుడు ఒక లక్ష ముప్పై వేల మంది ఇండియన్ కమ్యూనిటీ ఉన్నారు ఇక్కడ.
అండ్ నాతో పాటు ఏజీటీఏకి సంబంధించి వెంకట్ కొమ్మినేని గారు కూడా ఉన్నారు.
అన్ని మీటింగ్స్ చాలా బాగా జరిగినాయి. అంటే డిఫరెంట్ డిగ్నిటరీస్ని కలవటం జరిగింది, ఎలక్టెడ్ అఫీషియల్స్ జరగటం జరిగింది. So it's a good experience from the Indian community, India Association of Phoenix just తర్వాత సిస్టర్ ఆర్గనైజేషన్స్తో కోఆర్డినేట్ చేసేసి, సో వాళ్ళకి ఏదన్నా అవసరం అయినప్పుడు ఇది చేయటం. అంటే it is not only like just వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడే కాదు, జనరల్గా చదువుకున్న తర్వాత ఇంటర్న్షిప్స్ కానీ అవన్నీ వాళ్ళు చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేస్తే ఏదన్నా చిన్న హెల్ప్ చేయడానికి ఇండియన్ కమ్యూనిటీ తరపు నుంచి సో రెడీగా ఉన్నాం.
నాతో పాటు prominent personality women power Jyothi Reddy గారు ఉన్నారు. హలో జ్యోతిరెడ్డి గారు, సో నిన్నటి నుంచి అన్ని యాక్టివిటీస్లో మీరు భాగంగా ఉన్నారు. సో ఎలా అనిపిస్తోంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మన సీజీ గారు వచ్చారు, శ్రీకర్ రెడ్డి గారు.
Thank you sir. So very happy for that. And పిల్లలు కూడా బాగా కష్టపడుతున్నారు. ఓపీటీలో ఉన్నప్పుడు చాలా సమస్యలు ఉంటున్నాయి వాళ్ళకు, వర్క్ దొరక్క. వాళ్ళ కోసం అంటే సీజీ గారి ద్వారా ఇంకేమన్నా వర్క్ ఎక్కువ కల్పించుకోవడానికి అడగాలని అనుకున్నాం. యాక్చువల్గా పేరెంట్స్ని వదిలేసి ఇక్కడికి వస్తారు, చాలా ఇష్యూస్ ఉంటాయి. ఉమెన్ గురించి తవ్వితే రోజంతా సరిపోదు. So you know better than me. And last year కూడా మనం చూసాం కదా, ఇన్సిడెంట్ కవర్ చేశారు T V nine. Thank you very much. ఆ పిల్లలిద్దరి జీవితానికి సరిపడా ఫండ్స్ వసూలు చేసి మీ టీవీ నైన్ ద్వారానే వాళ్ళకి డిపాజిట్ చేయడం జరిగింది. అందరినీ కూడా నేను స్టూడెంట్ని కూడా అడుగుతాను, మీరు కూడా వీలైనంత వరకు ఒకరికొకరికి హెల్ప్ చేసుకోవాలా, చాలా అన్యోన్యంగా కలిసి ఉండాలని కోరుకుంటా. And also Kavya, you doing very good service. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నా, you also doing lot of service on behalf of Telugu you know T V nine channel. ఇప్పుడు ఇక్కడ యూఎస్లో కూడా వచ్చింది కాబట్టి I very happy. Thank you very much అమ్మ, ధన్యవాదాలు.
Thank you so much అండి. Thank you.